జనరల్లో ట్రావెల్ చేయడం అంటే పెద్ద సాహసం చేయాల్సిందే. క్రౌడ్ కూడా చూడండి చాలా ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్కి. వచ్చేసి ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఇదే లాస్ట్. అక్కడ కొంతమంది క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి. ఇంకా ముందుగా ఎక్కేదానికి అయితే చూస్తున్నారు. అమ్మ ప్లాట్ఫామ్ రాకముందుగానే ఎక్కేస్తున్నారు చూడండి ట్రైన్లో అయితే. సో మనకు ఆపోజిట్లో చూసుకుంటే ఫలక్నుమా అయితే ఉంది. సో ఆ ట్రైన్ కూడా పక్కన అయితే పెట్టేసినారు. సో ఇక్కడ మన ఆపోజిట్లో ట్రైన్ ఉంది కదా. సో ఇది వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే దురంతో ఎక్స్ప్రెస్ ట్రైన్. సో ఈ ట్రైన్ కూడా సైడ్ అయితే పెట్టేసినాడు. సో మన ట్రైన్ వచ్చేసి దాదాపు ముప్పై ఆరు నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు సికింద్రాబాద్ జంక్షన్కి అయితే రీచ్ అయింది. సో హాయ్ గాయ్స్, ఈరోజు మనం వచ్చేసి విజయవాడ నుంచి లింగంపల్లి వెళ్ళే ఇంటర్సిటీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అయితే మనం అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఎంప్లాయీస్ స్పెషల్ ట్రైన్ కూడా అని పిలుస్తారు. సో ఈ రోజు ఆ ట్రైన్లో మనమైతే ట్రావెల్ అయితే చేయబోతున్నాం విజయవాడ నుంచి సికింద్రాబాద్ వరకు. మనకు విజయవాడ జంక్షన్లో ఈవినింగ్ ఐదున్నరకి స్టార్ట్ అయ్యి అలాగే నైట్ పదకొండున్నరకంతా మనకు వచ్చేసి లింగంపల్లికి అయితే చేరుకుంటుంది. అలాగే సికింద్రాబాద్ చూసుకుంటే మనకు వచ్చేసి పది పదికంతా మనకైతే నైట్ పది పదికంతా మనకు వచ్చేసి సికింద్రాబాద్కి అయితే చేరుకుంటుంది ట్రైన్. వచ్చేసి మనకు దాదాపు మూడు వందల ముప్పై ఆరు కిలోమీటర్ ట్రావెల్ అయితే చేస్తుంది విజయవాడ నుంచి లింగంపల్లి వరకు. సో ఈ ట్రైన్ కనుక స్టాప్లుగా చూసుకుంటే ఏడేడు స్టాప్లు అయితే ఉంటుంది. ఈ ట్రైన్ మనకు జర్నీ విషయం చెప్పాలంటే దాదాపు ఆరు గంటల సమయం అయితే పడుతుంది విజయవాడ నుంచి లింగంపల్లి వరకు. వచ్చేసి మనకు ఎంప్లాయీస్ స్పెషల్ ట్రైన్ అంటారు. ఇది ట్రైన్ వచ్చేసి మనకు ఎంప్లాయీస్ కోసం అయితే వేసినారు మనకు మనకు అమరావతికి రావడానికి హైదరాబాద్ నుంచి. మనం వచ్చేసి విజయవాడ రైల్వే స్టేషన్ బయట అయితే ఉన్నాము. మనమైతే లోపలికి అయితే వెళ్ళిపోదాము. సో ఈసారి మనం వచ్చేసి గేట్ నెంబర్ వన్ నుంచి అయితే ఎంటర్ అయితే అవుతున్నాము. మనం వచ్చే ట్రైన్ నెంబర్ వచ్చేసి one two seven nine five. Number one దగ్గర కానీ చూసుకుంటే మనకు వచ్చేసి అండర్ గ్రౌండ్లో కూడా మనకు వచ్చేసి జనరల్ టికెట్ అయితే ఇస్తారు. అలాగే రిజర్వేషన్ ఆఫీస్ కూడా మనకైతే కిందనైతే ఉంటుంది. అలాగే పైన కూడా మనకైతే జనరల్ టికెట్ మొత్తం అయితే ఇస్తారు. టికెట్ వెండింగ్ మిషన్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ కానీ చూసుకుంటే మనకు వచ్చేసి పెద్ద డిస్ప్లే బోర్డ్ అయితే ఉంటుంది. మన ట్రైన్ నెంబర్ అయితే ఏమంటారు one two seven nine five. So మన ట్రైన్ డిపార్చర్ టైం వచ్చేసి ఐదున్నరకి అయితే స్టార్ట్ అవుతుంది మనకు విజయవాడ నుంచి. ప్లాట్ఫామ్ వన్లో అయితే రెడీగా అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళిపోదాము. ఒక్కసారి మన ట్రైన్ జనరల్ కోసం చూడండి, క్రౌడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు ఈ ట్రైన్లో కూడా. ఆ లాస్ట్ నుంచి లాస్ట్ దాకా ఫుల్గా అయితే ఉన్నారు. క్రౌడ్ అయితే చూడండి, ఆ మూల నుంచి ఈ మూల దాకా ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్ కోసం. జనరల్ ట్రావెల్ చేయడం అంటే పెద్ద సాహసం చేయాల్సిందే. క్రౌడ్ కూడా చూడండి చాలా ఫుల్గా అయితే ఉన్నారు ఈ ట్రైన్కి. ఈ క్రౌడ్ చూస్తుంటే మనకు ఫలక్నుమా ఎక్స్ప్రెస్ క్రౌడ్ ఎలా ఉంటారో సో సేమ్ అలాగే ఉన్నారు ఈ క్రౌడ్ ఈ ట్రైన్కి కూడా. అక్కడ కొంతమంది చూడండి నేరుగా అయితే వెళ్ళిపోతున్నారు. ట్రైన్ ప్లాట్ఫామ్ కూడా రాలేదు, ట్రాక్ మీద ఉండేదానికి ఎక్కేదానికి ముందుగా వెళ్ళిపోతున్నారు చూడండి వాళ్ళంతా. వచ్చేసి ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఇదే లాస్ట్. అక్కడ కొంతమంది క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి. సో ట్రైన్ రాకముందుగానే ఇంక ముందుగా వీలైతే వెళ్ళిపోతాను చూడండి అక్కడ కానీ చూసుకుంటే. మా ప్లాట్ఫామ్ రాకముందుగానే ఎక్కేస్తాను చూడండి ట్రైన్లో అయితే. ఇక్కడ ఎంతమంది క్రౌడ్ ఉంటే మనకు గుంటూరులో కూడా చాలా ఫుల్గా అయితే ఎక్కుతారు.
ఈ లోకోమోటివ్ వచ్చేసి మనకు విజయవాడ సంబంధించి సంబంధించిన loco Vijayawada Lingampalli intercity super fast express train. Train అయితే మాత్రం స్టార్టింగ్లోనే ఫుల్ అయిపోయింది. ప్లాట్ఫామ్ కన్నా దిగి ఒక అప్పకు పడేసారు కదా, ముందుగానే ఫుల్ అయిపోయింది. మనమైతే దీంతో ట్రావెల్ చేయట్లేదు, జనరల్ అయితే మనమైతే ఏసీ ఎకనామీలో అయితే ట్రావెల్ చేస్తున్నాము, బతికిపోయినాము. ట్రైన్ మూవ్ అవుతున్నాగానే ఎక్కేస్తున్నాం చూడండి, నిలిచిన తర్వాత కూడా ఎక్కలేదు. మనం వచ్చేసి ఏసీ ఎకనామీలో అయితే ట్రావెల్ అయిపోతున్నాము ఇంటర్సిటీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో. సో మనకు రీసెంట్గా చూసుకుంటే ఇంటర్సిటీకి కూడా మనకు వచ్చేసి ఏసీ ఎకనామీ అయితే పెట్టినారు. ఆ కోచ్ పొజిషన్ వచ్చేసి ఎం టూ అయితే వచ్చింది, సైడ్ లేయర్ అయితే వచ్చింది. ఈసారి బుక్ చేసుకున్నప్పుడు చూసుకుంటే వెయిటింగ్ లిస్ట్ వచ్చేసి నాకు ఇరవై ఒకటి అయితే ఉండింది. సో ఆల్మోస్ట్ మార్నింగ్ కూడా నాకు వచ్చేసి వెయిటింగ్ లిస్ట్ అయితే టూ అయితే చూపించింది, లాస్ట్కి అయితే కన్ఫర్మ్ అయిపోయింది. మనం వచ్చేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాము. సో ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి స్లైడింగ్ డోర్ అయితే ఒకటైతే ఉంది. అలాగే కోచ్ బయట కూడా మనకైతే సీసీ కెమెరా అయితే ఒకటైతే ఉంది. సో మనైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. నాకు వచ్చిన కోచ్ కాదు చూసుకుంటే ఎం టూ కాదు ఎం వన్. కోచ్ ఇంటిగ్రేట్ చూసుకుంటే చాలా బాగుంది. సో మనకి ఏసీ అయితే ఇక్కడ నుంచి అయితే వస్తుంది. సో సైడ్ లెవెల్లో మనకు వచ్చేసి ఛార్జింగ్ సాకెట్ అయితే ఒకటైతే ఉంది. సో అప్పర్లో అయితే ఏమైతే లేదు. సో అలాగే ఈ పక్క చూసుకుంటే మనకు వచ్చేసి ఛార్జింగ్ సాకెట్ వచ్చేసి మనకు ఆపు ఒకటి ఈ ఒకటి అయితే ఉంది. అలాగే మనకు రీడింగ్ ల్యాబ్ కూడా అయితే ఉంది చూడండి, రీడింగ్ ల్యాబ్. అలాగే మనకు వచ్చేసి బెడ్షీట్లు కూడా అయితే ఇస్తున్నారు, బెడ్షీట్లు, పిల్లోస్, అలాగే బ్లాంకెట్ ఒకటి. సో మన ట్రైన్ నెంబర్ వచ్చేసి విజయవాడ నుంచి లింగంపల్లి పోయేటప్పుడు one two seven nine five. అదే లింగంపల్లి నుంచి విజయవాడకు వచ్చే ట్రైన్ మనకు వచ్చి one two seven nine six. Train వచ్చేసి ట్రైన్ బయలుదేరడానికి దాదాపు ఇంకా రెండు నిమిషాల ముందు అయితే ఉంది. అప్పుడే మనకు సిగ్నల్ వేస్తే రెడీగా అయితే పెట్టేసినారు. ఇక్కడ మనకు ఏసీ చైర్ కార్ వచ్చేసి మొత్తం మూడు కోచ్లు అయితే ఉంటుంది. అలాగే మనకు ఎకనామిక్ కోచ్ వచ్చేసి మొత్తం మూడు కోచ్లు అయితే ఉంటుంది. మన ట్రైన్ వచ్చేసి ఆన్ టైం డిపార్చర్ అయితే అయిపోయింది మనకు విజయవాడ జంక్షన్ నుంచి. సో విజయవాడ జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ ఆఫీస్ మనకు మంగళగిరి. సో మన ట్రైన్ వచ్చేసి విజయవాడ జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. సో రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి బీజెడ్ఏ. ట్రైన్కి లీడ్ చేసిన లోకోమోటివ్ చూసుకుంటే మనకు వచ్చేసి డబ్ల్యూపీ సెవెన్ లోకోమోటివ్ అయితే పుల్ చేస్తుంది ఆ ట్రైన్ కూడా, Vikrama Simhapuri Amaravati intercity express train కూడా. ఆ ట్రైన్ రేణిగుంట తిరుపతి వరకు ఎక్స్చేంజ్ చేస్తే బాగుంటుంది, చాలా బెస్ట్ అని చెప్పుకోవచ్చు అది కూడా. ట్రైన్ వెళ్ళే రూట్గా చూసుకుంటే ఇది వచ్చేసి మనకు విజయవాడ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ అవర్స్ మనకు మంగళగిరి, ఆ తర్వాత మనకు వచ్చేసి గుంటూరు జంక్షన్, ఆ తర్వాత మనకు వచ్చేసి నల్గొండ, అండ్ ఆ తర్వాత సికింద్రాబాద్ జంక్షన్, అలాగే బేగంపేట, లింగంపల్లికి అయితే చేరుకుంటుంది ట్రైన్. ట్రైన్ వచ్చేసి గుంటూరు జంక్షన్ నుంచి మనకు పగిడిపల్లి జంక్షన్ వరకు చూసుకుంటే మనకు వచ్చేసి మొత్తం వచ్చేసి సింగిల్ లైన్ అయితే ఉంటుంది. వాళ్ళైతే చూడండి రన్నింగ్లో అయితే దిగేస్తున్నారు.
వాళ్ళంతా వచ్చేసి గుట్కా అమ్మేవాళ్ళు ట్రైన్లో దిగేసారు చూడండి. సో మన ట్రైన్ వచ్చేసి కృష్ణా రివర్ మీద అయితే ఎంటర్ అవుతుంది. సో అక్కడ చూసుకుంటే ఏదో మెమో అయితే ఉంది బ్రిడ్జ్ మీద. క్రౌడ్ కూడా చాలా ఫుల్గా అయితే ఉన్నారు ట్రైన్లో. సో ఇక్కడైతే ఇంకో మెమో అయితే ఉంది, ఏ మెమో చూడాలి ఇది. సో దీంతో కూడా క్రౌడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు. అది వచ్చేసి గూడూరు మెమో. సో ఇప్పుడు మనం వచ్చేసి కృష్ణా కళ్యాణ్ జంక్షన్ అయితే స్కిప్ అయితే కొడుతున్నాము. మనకు వచ్చేసి గుంటూరు జంక్షన్ నుంచి మనకు పంగిడిపల్లి జంక్షన్ వరకు చూసుకుంటే మనకు వచ్చేసి మొత్తం వచ్చేసి సింగిల్ లైన్ కదా. సో ఆ రూట్లో ఏదైనా ఎదురుగా వచ్చిన ట్రైన్ కూడా దాన్ని అయితే సైడ్ పెట్టి మన ట్రైన్కి అయితే సిగ్నల్ అయితే క్లియర్ చేస్తారు. సో మన ఎదురుగా చూసుకుంటే వ్యాగన్ లోకోమోటివ్ అయితే వస్తుంది. ఏంటంటే చూద్దాం. ఇది ఫుల్ ఏసీ కోచెస్ అయితే వస్తుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకు Bhubaneswar Yesvantpur special express train ఇది, ఏసీ స్పెషల్. సో మన ట్రైన్ వచ్చేసి కృష్ణాకాళ జంక్షన్ నుంచి డైవర్ట్ తీసుకునేది టూ అవర్స్ మనకు గుంటూరు జంక్షన్ వెళ్ళడానికి. ఆ బ్యాక్ సైడ్ అయితే చూడండి, కొండ లొకేషన్ అయితే మాత్రం చాలా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. ఇక్కడ మన ట్రైన్ కరువు చాలా సూపర్గా అయితే ఉంది. సో అక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి ఇండియాస్ లాంగెస్ట్ ట్రైన్ అయితే ఉంది, Kanyakumari Dibrugarh Vivek express train. So మనం వచ్చేసి ఫస్ట్ స్టాప్ అయిన మంగళగిరికి అయితే రీచ్ అయినాము. సో ఇక్కడ కూడా చూడండి క్రౌడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు ఈ ట్రైన్ కోసం.
మన ట్రైన్ వచ్చేసి ఫస్ట్ స్టాప్ అయినా మంగళగిరికి అయితే రీచ్ అయింది. సో ఇక్కడ కూడా మన ట్రైన్ కోసం బోర్డింగ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే జరుగుతుంది. మన ట్రైన్ వచ్చేసి దాదాపు పన్నెండు నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు మంగళగిరికి అయితే రీచ్ అయింది. సో మంగళగిరిలో మన ట్రైన్ స్టాప్ చెప్పాలంటే వన్ మినిట్ అయితే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ కూడా బోర్డింగ్ అయితే మాత్రం చాలా ఫుల్గా అయితే జరిగింది. సో మన ట్రైన్ వచ్చేసి మంగళగిరి నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Guntur junction. So Mangalagiri railway station కూడా వచ్చేసి ఎంఏజీ. మన కోచ్ని తయారు చేసింది వచ్చేసి మనకు జనవరిలో అయితే తయారు చేసినారు రెండు వేల ఇరవై ఐదు. సో మన కోచ్ని తయారు చేసింది వచ్చేసి మనకు రాయపూర్లో అయితే తయారు చేసినారు. సో ఇప్పుడు మనం వచ్చేసి నంబూరు అంటే స్కిప్ అయితే కొడుతున్నాము. సో మన పక్కన ఆ లైన్ కనబడుతుంది కదా, సో ఆ లైన్ వచ్చేసి మనకు తెనాలి జంక్షన్ వెళ్ళే లైన్ ఇదంతా, గుంటూరు జంక్షన్ నుంచి తెనాలి జంక్షన్ వెళ్ళే లైన్ ఇదంతా. సో మన ట్రైన్ వచ్చేసి గుంటూరు జంక్షన్కి అయితే రీచ్ అయింది. సో ఇక్కడ కూడా మనకైతే క్రౌడ్ అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు. ట్రైన్ మ్యాక్సిమం వచ్చేసి మనకు విజయవాడలోనే ఫుల్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకుంటే దానికి డబుల్గా అయితే ఉన్నారు గుంటూరు జంక్షన్లో.
Vijayawada Lingampalli intercity
crowd అయితే మాత్రం ఒక రేంజ్లో అయితే ఉన్నారు మనకు గుంటూరు జంక్షన్లో కూడా. సో విజయవాడలో సగం ఎక్కినారంటే ఇక్కడ దానికి డబుల్ అయితే ఉన్నారు. సో క్రౌడ్ అయితే చూడండి ఒక రేంజ్లో అయితే ఫుల్ అవుతున్నారు మనకు గుంటూరు జంక్షన్లో కూడా. మన ట్రైన్ వచ్చేసి దాదాపు నాలుగు నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు గుంటూరు జంక్షన్కి అయితే రీచ్ అయింది. సో గుంటూరు జంక్షన్లో మన ట్రైన్ స్టార్ట్ చెప్పాలంటే రెండు నిమిషాలు అయితే ఉంటుంది ఇక్కడ. సో మనం వచ్చేసి గుంటూరు జంక్షన్లో అయితే సమోసా అయితే తీసుకున్నాము. సో దీని కాస్ట్ వచ్చేసి ఇరవై రూపాయలు అయితే పడింది. నాలుగు సమోసా అయితే వచ్చింది. సో మన ట్రైన్ వచ్చేసి గుంటూరు జంక్షన్ నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇంక నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు Nalgonda. So Guntur junction railway station కూడా వచ్చేసి జిఎన్టీ. సో గుంటూరు జంక్షన్లో మన ట్రైన్ చెప్పాలంటే రెండు సార్లు అయితే చైన్ అయితే లాగినారు.
నాకు వచ్చేసి ట్రైన్లో వచ్చేసి సబ్స్క్రైబర్ అయితే కలిసినాడు. సో ఏ ఊరు బ్రో మీది?
మాది Tenali bro, Guntur లెక్క.
తెనాలా?
Nice to meet you. Me channel follow అవుతా ఉంటా, చాలా కంటెంట్ బాగుంది. ఆ, ఇంకా అలాంటి కంటెంట్ బాగా కొంచెం ఇంకా అట్లాంటి కంటిన్యూ అయితే మనం సబ్స్క్రైబర్స్ కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాం.
Okay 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 bro.
చాలా బాగుంది content, super content. Subscribe. Okay.
So ఇప్పుడు మనం వచ్చేసి పిడుగురాళ్ళ రోడ్ స్టేషన్ స్కిప్ అయితే కొడుతున్నాము. సో మన ట్రైన్ వచ్చేసి లూప్ లైన్కి అయితే తీసుకొచ్చాడు. మెయిన్ లైన్లో చూసుకుంటే మనకు వచ్చేసి గూడ్స్ అయితే ఉంది. సో పిడుగురాళ్ళలో కూడా చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు కదా. సో వీళ్ళంతా వచ్చేసి ఫలక్నుమా కోసం, ఫలక్నుమా ఏమంతా వన్ అవర్ లేట్లో అయితే ఉంది. సో ట్రైన్లో అయితే చూడండి మనకు సైకిల్ కూడా అయితే వచ్చేసింది అది. సో పిడుగురాళ్ళ దాటుకుంటే మనకైతే వర్షం అయితే మొత్తం దుమ్ము రేపుతుంది. మన ట్రైన్ స్పీడ్ కూడా అయితే ఏం మొత్తం తగ్గలేదు, దుమ్ము లేకుండా వెళ్తున్నాడు. సో మన పక్కనే కానీ చూసుకుంటే పల్నాడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉంది, వికారాబాద్ గుంటూరు. ఈ వర్షం చూడండి దుమ్ము రేపుతుంది. సో మన ట్రైన్లో వాష్రూమ్ బాగా చూసుకుంటే మొత్తం అయితే ఇలాగైతే ఉంది. పర్లేదు బాగానే ఉంది మనకు వాష్రూమ్ కూడా. సో ఇక్కడ నుంచి అయితే మనకైతే వాటర్ అయితే వచ్చేస్తుంది. వర్షం అయితే మాత్రం దుమ్ము రేపుతుంది. సో ఇక్కడ నుంచి కూడా మనకైతే వాటర్ అయితే వచ్చేస్తుంది. సో వాష్రూమ్లో కూడా మనకైతే వాటర్ అయితే వస్తుంది. ట్రైన్ వచ్చేసి మనకు డైలీ తిరుగుతుంది మనకు లింగంపల్లి నుంచి విజయవాడ, అలాగే విజయవాడ నుంచి లింగంపల్లి వరకు. సో ఈ ట్రైన్ ఆపరేట్ చేసేది వచ్చేసి మనకు సౌత్ సెంట్రల్ జోన్ అయితే ఈ ట్రైన్ అయితే ఆపరేట్ చేస్తున్నారు. సో ఈ ట్రైన్ మనకు మెయింటెనెన్స్ వర్క్ జరిగేది వచ్చేసి మనకు విజయవాడ అయితే జరుగుతుంది. సో మనకు ఆపోజిట్ లో చూసుకుంటే ఫలక్నుమా అయితే ఉంది. సో ఆ ట్రైన్ కూడా పక్కన అయితే పెట్టేసినారు. వర్షం అయితే ఒక రేంజ్లో అయితే పడుతుంది, అందుకే బయట వీడియో చేయలేకపోతున్నాను. ఒకసారి ఎంటీ కోచ్ చూడండి, మొత్తం అయితే జనాలతో అయితే నిండిపూసింది. సో మనకు ఆపోజిట్లో కానీ చూసుకుంటే Cherlapally M V R Chennai Central super fast express train అయితే ఉంది. మెరుపులు అయితే మామూలుగా రావట్లా, కానీ ఒక్కటి కూడా క్యాప్ చేయలేకపోతున్నాను. సో ఇప్పుడు మనం వచ్చేసి నడికుడి జంక్షన్ అయితే స్కిప్ అయితే కొడుతున్నాము. వర్షం చూడండి మళ్ళీ ఫుల్గా అయితే పడుతుంది. సో మన ట్రైన్ వచ్చేసి నల్గొండకైతే రీచ్ అయింది.
సో నల్గొండలో కానీ చూసుకుంటే మన ట్రైన్ కోసం క్రౌడ్ అయితే మాత్రం కొంచెం లైట్గా అయితే ఉన్నారు అంతే. ట్రైన్ వచ్చేసి దాదాపు నలభై నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు నల్గొండకి అయితే వచ్చింది. సో నల్గొండలో మన ట్రైన్ స్టాప్ చెప్పాలంటే వన్ మినిట్ అయితే ఉంటుంది ఇక్కడ. సో మన ట్రైన్ వచ్చేసి నల్గొండ నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చి మనకు సికింద్రాబాద్. సో ఇక్కడ మన ఆపోజిట్ ట్రైన్ ఉంది కదా, సో ఇది వచ్చేసి మనకు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే దురంతో ఎక్స్ప్రెస్ ట్రైన్. సో ఈ ట్రైన్ కూడా సైడ్ అయితే పెట్టేసినాడు. సో ఈ దురంతో ఎక్స్ప్రెస్ ట్రైన్కి మనకు రీసెంట్గా చూసుకుంటే స్లీపర్ క్లాస్ కూడా యాడ్ చేసినాడు దీంతో. సో ఇదిగోండి మనకు స్లీపర్ క్లాసు, రెండు స్లీపర్ క్లాస్ అయితే యాడ్ చేసినారు.
సో ఇప్పుడు మనం వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్ స్కిప్ అయితే కొడుతున్నాము. ఇప్పుడు చర్లపల్లికి ఏదో ట్రైన్ అయితే ఎంటర్ అవుతుంది. వచ్చేసి మనకు జూన్ ఇరవై రెండు వేల పదహారులో అయితే స్టార్ట్ చేసినారు. సో మన ట్రైన్ వచ్చేసి దాదాపు ముప్పై ఆరు నిమిషాలు లేట్గా వచ్చేసి మనకు సికింద్రాబాద్ జంక్షన్కి అయితే రీచ్ అయింది. సో రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి ఎస్సీ. సో మన పక్కన కానీ చూసుకుంటే సికింద్రాబాద్ దానాపూర్ ట్రైన్ అయితే ఉంది, చేయాలి ఈ ట్రైన్ కూడా. సో ఫైనల్గా అయితే మన ట్రైన్ వచ్చేసి సికింద్రాబాద్కి అయితే రీచ్ అయింది. సో దాదాపు ముప్పై ఆరు సికింద్రాబాద్ జంక్షన్లో కూడా మనకైతే డిబోర్డింగ్ అయితే చాలా ఫుల్గా అయితే జరుగుతుంది ఇక్కడ.
మనకు సికింద్రాబాద్లోనే చాలా ఫుల్గా అయితే దిగిపోతారు మన ట్రైన్లో నుంచి. సో మనం కూడా అయితే సికింద్రాబాద్ జంక్షన్ అయితే దిగిపోతున్నాము. ఈ ట్రైన్లో మనకు వచ్చేసి జనరల్ వచ్చేసి మొత్తం ఏడు కోచ్లు అయితే ఉంటాయి. అలాగే మనకు వచ్చేసి చైర్ కార్ కోచ్లు వచ్చేసి మొత్తం ఏడైతే ఉంటుంది. అలాగే మనకు ఏసీ చైర్ కార్ వచ్చేసి మొత్తం మూడు అయితే ఉంటుంది. అలాగే ఏసీ ఎకనామీ వచ్చేసి దీంతో వచ్చేసి మొత్తం మూడు అయితే ఉంటుంది. అలాగే దీంతో వచ్చేసి ఒక ఎస్ఎల్ఆర్టీ, అలాగే మనకు వచ్చేసి ఒక జనరల్ క్యారవన్ అయితే ఉంటుంది. సో మొత్తం కానీ చూసుకుంటే ట్రైన్ వచ్చేసి మనకు ఇరవై రెండు కోచెస్ అయితే నడుస్తుంది. నాకు టికెట్ ఫైర్ వచ్చేసి నాకు ఆరు వందల ఐదు రూపాయలు అయితే పడింది ఎకనామిక్ క్లాసు. విజయవాడ నుంచి లింగంపల్లి వరకు అయితే బుక్ చేసుకున్నాను. ఇంకా మనకి ఏసీ చైర్ కార్ చూసుకుంటే దాదాపు ఐదు వందల నలభై రూపాయలు అయితే ఉంటుంది. మన ట్రైన్లో జర్నీ విషయం చెప్పాలంటే మొత్తం అయితే చాలా బాగుంది. సో రన్ కూడా చాలా బాగుంది ట్రైన్లో. అలాగే మనకు డిలే కానీ చూసుకుంటే ముప్పై ఆరు నిమిషాలు లేట్గా అయితే వచ్చింది అంతే. ఈ ట్రైన్ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు బేగంపేట, ఆ తర్వాత వచ్చేసి మనకు లింగంపల్లికి అయితే రీచ్ అయిపోతుంది. సో లింగంపల్లి దాకా వెళ్దాం అనుకున్నా కానీ సో మన ట్రైన్ వచ్చేసి ముప్పై నిమిషాలు లేట్గా వచ్చిన వల్ల దానివల్ల నేనైతే సికింద్రాబాద్ దిగిపోతాను. మళ్ళీ అక్కడ నుంచి నాకు సికింద్రాబాద్కి అయితే మళ్ళీ ఇంకో ట్రైన్ అయితే లేదు. సో నెక్స్ట్ ట్రైన్ నాకు ఇక్కడ నుంచి అయితే ఉంది. సో దానివల్ల మనం వచ్చేసి సికింద్రాబాద్ జంక్షన్ అయితే దిగిపోతున్నాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.